హాయ్ అండి, ఈరోజు కువైట్లో రిలీజ్ షో అయినటువంటి గేమ్ చేంజర్ మూవీకి అయితే వెళ్తున్నాను. ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ కూడా పొందుపరిచాను, మీతో తెలియజేసుకున్నాను నా అభిప్రాయాన్ని. చివరి వరకు చూడండి, తప్పకుండా ఈ వీడియో మీకు అనేది నచ్చుతుంది.
గేమ్ చేంజర్ బాహిల్ అనే ఏరియాలో ఈరోజు షో 10 ఓ క్లాక్ వేస్తాడనమాట. సో ఇప్పుడు మార్గం మధ్యాహ్నం వెళ్తూ ఉన్నాను అనమాట గేమ్ చేంజర్ మూవీ చూడడానికి. చూడండి Kuwait వ్యూ ఎలా ఉందో. కువైట్లో ఇది రోడ్ నెంబర్ వచ్చేసి 30 అన్నమాట. రోడ్ నెంబర్ 30లో నేను పోయే ఈ రోడ్ నెంబర్ 30కి రైట్ సైడ్ వచ్చేసి షాప్ అనే మందగా ఉంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి సేమ్ దీనికి సంబంధించిన గతాలే అవతల ఉన్నాయన్నమాట. ఈ ఏరియాకి దగ్గరలోనే మన ఇండియన్ ఎంబాసీ అనేది ఉందన్నమాట. దయా బ్లాక్ 5లో వస్తుంది అది ఇండియన్ ఎంబాసీ. ఇండియన్ ఎంబాసీ వచ్చేసి అది మన ఇండియా వాళ్ళే సొంతంగా మొత్తం దాని కన్స్ట్రక్షన్ అంతా ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారని చెప్పేసి అంటా ఉంటారు అనమాట. gulf కంట్రీస్లో మామూలుగా ఎక్కడ ఎవరికి ఓన్ అనేది ఉండదు, అందుకని దాన్ని ప్రత్యేకంగా చెప్తున్నాను అనమాట. చూడండి మనకు నైట్ టైం వ్యూ ఏ విధంగా ఉందో కువైట్లో. ఇప్పుడు మనం పోయే రోడ్లో వచ్చేసి కేవలం 80 కిలోమీటర్ పర్ అవర్ అనమాట స్పీడ్ లిమిట్. చూడండి మనకు ఎదురుగా కనిపిస్తాయి కదా, ఇంకా అవి సైన్ బోర్డ్స్ అనమాట, మనకు అలవర్ట్ చేస్తూ ఉంటాయి. ఫోను ఎక్కువగా మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తా ఉండేటి అవి కెమెరాలు, నీకు 3 కనిపించాయి కదా అవి ఆ కెమెరాలు. కానీ నీకు 80 స్పీడ్ కంటే ఎక్కువ కానీ వెళ్ళిందంటే వెహికల్ మ్యాక్సిమం 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు అయితే ఏం కెమెరాలు అనేది కొట్టవు. నీకు మ్యాక్సిమం 85 వాళ్ళ గవర్నమెంట్ ఇక్కడ రూల్ ప్రకారం ఈ రోడ్ లిమిట్ వచ్చేసి పర్ అవర్ వచ్చేసి 80 కిలోమీటర్ల స్పీడ్తో మాత్రమే వెళ్ళాలన్నమాట. ఒక 2-3 కిలోమీటర్ల స్పీడ్తో పోయినా కూడా ఏం పెద్దగా క్యాలిక్యులేట్ చేయమన్నమాట. చూడండి మనకు ఎదురుగా కనిపించింది అది ఫ్లైఓవరు. ఇప్పుడు ఆ ఫ్లైఓవర్లోకి మనం అది 4వ నెంబర్ అంటారనమాట. కువైట్లో రూట్స్ అన్నీ నిలువుగాను అడ్డంగాను ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం అడ్డంగా ఉండి ఈ ఫ్లైఓవర్ వచ్చేసి 4వ నెంబర్ రోడ్డు అంటారనమాట. ఈ 4వ నెంబర్ రోడ్డు చివరికి సాల్మియా అనేది ఎండ్ అయిపోతుంది. చూడండి ఫ్లైఓవర్కి వెళ్తున్నాను.
ఫ్లైఓవర్ ఇది. ఈ ఫ్లైఓవర్లో మనకు లెఫ్ట్ సైడ్ కనపచ్చేది వచ్చేసి అది హాస్పిటల్. మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది హాస్పిటల్. అది జాబ్రి అనే మందగా వస్తుంది. మనకు స్ట్రైట్ గా ఎదురుగా కనిపించేది వచ్చేసి హవలి. హవలీలో వచ్చేసి ఎక్కువ Kuwait వాళ్ళు అనేది ఉండరు అనమాట. ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళు అయితే ఉంటారు. చూడండి, మీకు ఎదురుగా ట్రాఫిక్ అనేది ఎప్పుడు ఉంటుందన్నమాట. 4వ నెంబరు ట్రాఫిక్ ఉండదు అనే క్వశ్చనే ఉండదు. Kuwait లో ఎప్పుడైనా ఏ రోడ్డు అన్నా ట్రాఫిక్ ఉండదు అంటే అది నెంబర్ 1 ప్లేస్లో ఉండేది 4వ నెంబర్ రోడ్డే. ఎందుకంటే ఇది జస్ట్ ఒక 2 కిలోమీటర్లతో ఈ రోడ్ ఎండ్ అయిపోతుంది. ఆ సాల్మియా అనేది ఓల్డ్ సూక్ కాడికి ఆ నుంచి ఇంక సీ సైడ్ అంతా దీనికి రౌండ్గా ఉంటుందన్నమాట రోడ్డు. సో అందుకని ఆ లాస్ట్ 2 కిలోమీటర్ ఎండింగ్లో టీ రోడ్డు ఉంటుంది అనమాట. రైట్ సైడ్కి వెళ్ళేదానికి, లెఫ్ట్ సైడ్ వెళ్ళేదానికి, స్ట్రైట్గా పోయేదానికి ఉండదు. అందుకని ఎక్కువగా ఎప్పుడు ఈ ట్రాఫిక్ అనేది జామ్ అవుతూ ఉంటుంది అనమాట ఈ 4వ నెంబరు. ఈ రోడ్డు మొత్తము అడ్వర్టైజ్మెంట్ బోర్డులే చూడండి ఎదురుగా మీకు. చూడండి, మన ముందు పోతుంది RAM. మనం రామ్ అంటాం కదా, అట్లా కంపెనీ పేరు వచ్చేసి RAM Ram 18 అంటారు మామూలుగా Kuwait వాళ్ళు. చూడండి ఎట్లుందో వెహికల్, ఎదురుగా పోయే వెహికల్. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది బిల్డింగ్ ఒకటి. ఆ రైట్ సైడ్ వచ్చేసి అది క్లినిక్ అనమాట, మెడికల్ అనమాట, మెడికల్ క్లినిక్. ఆల్ సారీ క్లినిక్ ఏదో సమ్ ఉంది అది. అది ప్రైవేట్కి సంబంధించినటువంటి క్లినిక్ అనమాట. ఇప్పుడు మనకు ఎదురుగా రైట్ సైడ్ వచ్చేసి సాల్మియా అనమాట. సాల్మియా గత 12 అంటే, గత అంటే అరబిక్లో గత అంటారు, ఇంగ్లీష్లో వచ్చేసి బ్లాక్ అంటారు అనమాట. మొత్తము ఈ సాల్మియా అనే మందకాలో మొత్తం 12 బ్లాకులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకు రైట్ సైడ్ ఉండేది 12వ బ్లాక్ అనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి అది మైదాన్ అవల్లి అనే నేమ్తో ఉంటుంది అనమాట. మైదాన్ అవల్లి ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఈ సాల్మియాలో కూడా ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళు మాత్రమే నివసిస్తూ ఉంటారు అనమాట. ఎక్కువగా ఇండియన్స్, మిగతా వచ్చే సూరి, అమెరికన్స్ కూడా ఎక్కువగా ఇక్కడ స్టే చేస్తూ ఉంటారు అనమాట ఈ సాల్మియా అనే మందకంలో. ఈ సాల్మియా అనే మందకాలు ఎక్కువగా చెకింగ్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి అనమాట. పోలీసు వాళ్ళ చెకింగ్స్ ఎక్కువగా ఈ సాల్మియా అనే మందకాలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళు ఇక్కడ స్టే చేస్తూ ఉంటారు కాబట్టి వ్యాలిడ్ రెసిడెన్సీ ఉందా లేదా, లేదంటే ఇల్లీగల్గా ఏమైనా ఇక్కడ ఏమన్నా ఉన్నాయా, లేదంటే ఇట్లా రకరకాలుగా అనమాట మాదక ద్రవ్యాలని, ఇట్లా సురాపానం సేవించడం అని, ఇలాంటి కేసెస్ కోసం ఎక్కువగా ఇక్కడ సిఐడి వాళ్ళు ఈ సాల్మియా అనే ప్రాంతంలో చెకింగ్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. అందులో ఇక్కడ ఎక్కువగా ఫిలిప్పీన్స్ కూడా స్టే చేస్తూ ఉంటారు అనమాట. ఫిలిప్పీన్స్ కంట్రీ వాళ్ళు మనకి ఎదురుగా కనపచ్చేది ఆ సిగ్నల్ ఆడికి రోడ్ అనేది ఎండ్ అయిపోతుంది. ఆ నుంచి అవతల ఫిలిప్పీన్స్ సూక్ అని కూడా అంటారు, లేదంటే ఓల్డ్ సూక్ అని కూడా అంటారు అనమాట ఇది.
ఈ ప్రాంతాన్ని. గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింట కెట్టుకున్న సందమామవే. ఇక్కడ సిగ్నల్ అనేది ఇంచుమించుగా 2 నిమిషాల వరకు సిగ్నల్ ఓపెనే కాదనమాట ఈ ఏరియాలో. సో వెయిట్ చేస్తా ఉన్నాను అనమాట ఇప్పుడు ఇక్కడ. ఏమండో శ్రీవారు మళ్ళీ ఎప్పుడో అవకాశం, ఎంచక్కా ఉన్నది చుక్కల ఆకాశం. ట్రాఫిక్లో ఎరకపోయి సిగ్నల్ ఓపెన్ కాక ఏదో నోటికి అట్ట టైం పాస్కి పాట దొరికితే పాట పాడతాను అనమాట, ఏమనుకోకండి. అట్లుంది కువైట్లో పరిస్థితి. సిగ్నల్ అయితే ఓపెన్ అయింది, మనకు ఎదురుగా కనిపిస్తూ ఉంది చూడండి. ఏదో చవర్లెట్ వచ్చాడు 1 పెద్ద బండి, మెక్డొనాల్డ్ చూపిస్తాం అనుకోండి. చూడండి ఎదురుగా కనిపించేది మెక్డొనాల్డ్ అనమాట. మనకు రైట్ సైడ్ ఉండేది ఓల్డ్ సూకు, దీనినే ఫిలిపిన్ సూక్ అని కూడా అంటారనమాట. ఇక్కడ ఎక్కువగా పిజ్జాలు, చికెన్, గ్రిల్ చికెను, ఎక్కువ బీఫ్, ఇక్కడ విపరీతమైన ఇవే రెస్టారెంట్స్ ఉంటాయన్నమాట. రెస్టారెంట్స్ అంటే ఇంగ్లీష్లో రెస్టారెంట్స్ అంటాము, మనం Telugu లో హోటల్ అంటాము, అరబిక్లో వచ్చేసి మతాం అంటామట. మతాం అంటే హోటల్లో అని అర్థం అనమాట. మనకు ఎదురుగా రైట్ సైడ్లో ఉండేది నైఫ్ చికెన్ అనమాట. మీకు కనపస్తుందా లేదో చూపిలో, నేను మొబైల్ టచ్ చేయలేను, ఎందుకంటే డ్రైవింగ్లో ఉన్నాను కాబట్టి నాకు రిస్క్ అవుతుంది. సో నైఫ్ చికెన్ అంటే మనకు సేమ్ ఎట్లా KFC అంటారు కదా, KFC now your favourite chicken అని, సేమ్ అలాగా అరబిక్ వాళ్ళకి సంబంధించిన నైఫ్ చికెన్ అనేది వాళ్ళకి ఫేవరెట్ అనమాట. చూడండి ఎదురుగా కనిపిస్తుంది కదా మీకు, నైవిస్ అవుట్ మీట్ షాప్ అంట. దాంట్లో రకరకాలుగా ఒంటెలు, మొత్తం ఎక్కువగా ఆ షాపులో ఒంటెలు, బీఫ్ అనేటి ఎక్కువ అక్కడ సేల్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ సాల్మియాలో ఈ రోడ్లు వచ్చేసి చాలా ఇబ్బందిగా ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ రోడ్లు ట్రాఫిక్ రూల్స్ అనేటివి పాటించరు. ఎందుకంటే ఈ రూట్లో ఎక్కువగా సిఐడి వాళ్ళతో తిరుగుతారు తప్ప ట్రాఫిక్ వాళ్ళు తిరగరు. ఒకవేళ ట్రాఫిక్ వాళ్ళు తిరిగినా కానీ ఇవి పెద్దగా పట్టించుకోరు. సో ఇది సాల్మియా లోపల ఉన్నటువంటి పరిస్థితి. చూడండి ఎక్కడ కూడా పార్కింగ్ లో ఎక్కడెక్కడ తప్ప మ్యాక్సిమం ఫుట్పాత్ పైన పెట్టేసే పోతా ఉన్నారనమాట. సో ఎదురుగా మీకు కనిపిస్తా ఉన్నది కదా రాయల్ ఫార్మసీ అనమాట. ఆ రాయల్ ఫార్మసీ గురించి చెప్తే పెద్ద హిస్టరీ ఉన్నదనమాట. అందులో ఏదైనా జ్వరం వచ్చి ఒక టాబ్లెట్ కొనాలని పోతే ఒక టాబ్లెట్ ఇవ్వడం, మన ఇంటికాడ టాబ్లెట్ కోసం పోయినట్టు ఒక టాబ్లెట్ 2 టాబ్లెట్లు 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చేసి టాబ్లెట్ ఇస్తారు కదా, ఆ విధమైన సిచ్యువేషన్ అయితే ఉండదన్నమాట. ఆడికి పోయినామంటే మొత్తం దాంట్లో 2 సీట్లు ఉంటాయన్నమాట. ఆ 2 సీట్లు కలిపి ఒక ప్యాకెట్లో ప్యాక్ చేసి ఉంటారు, దాన్ని మొత్తం కొనేయాలన్నమాట. అది మన ఇండియా డబ్బులు ఇంచుమించుగా 700 రూపాయలు పెట్టి కొనుక్కోవాలా. అయితే ఇది వేస్తే మాత్రము ఒక రోజుతో పోయే జ్వరం 4 రోజులు మాత్రం అట్లే ఉంటది. ఏమన్నా అడిగినాం అనుకో నిదానంగా తగ్గుతుంది ఇక్కడ అంటారనమాట. మ్యాక్సిమం అయ్యి మనకు వచ్చిన జ్వరం అదే పోవాలి తప్ప ఇక్కడ టాబ్లెట్స్తో పోవాలంటే అంత సులభమైన పని అయితే కాదు. అందుకే జాగ్రత్తగా ఉండాలి కువైట్కి వచ్చిన వాళ్ళు. Kuwait క్లైమేట్కు అనుగుణంగా ఇక్కడ జ్వరాలకు అన్నిటికీ కూడా సిచ్యువేషన్ మంది కాదని చెప్పేసి పోతా ఉండడమే. ఈ బస్సు driver విపరీతమైన రాష్ బా, వాడు బైక్ అనుకొని తోలినట్టు తోలుతాడు అనుకోండి ఈ బస్సోడు. ఏమంటే రూల్ అంటాడు ఏదన్నా అయితే పోలీసు వాడిని చూసినాడంటే ఖచ్చితంగా ముఖాలు రాపించుకునే పోతాడు బస్సోడు. ఆ విధంగా ఉంటుంది వాడు డ్రైవింగ్. మన ఇండియాలో లాగా కేర్ఫుల్గా అంత జాగ్రత్తగా తోలడు ఈ బస్సోడు, ఓవర్ రైడింగ్ చేస్తారనమాట కస్టమర్లని ఎక్కువగా పికప్ చేసుకునేదానికి. వీళ్ళకు శాలరీతో పాటు ఎంతమంది కస్టమర్లని ఎంతమంది టికెట్లు కొడితే అంత కమిషన్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కువగా ఈ బస్సు డ్రైవర్లు వచ్చేసి బంగాళోళ్ళు, మన ఇండియాలో వచ్చేసి పంజాబ్ వాళ్ళు ఎక్కువగా వాళ్ళే ఉంటారనమాట. ఇంకా కేరళ వాళ్ళు కూడా ఉంటారనమాట. చూడు వాడు పోర్క్ సిగ్నల్ కూడా వీళ్ళు బండి స్లో చేస్తా అంటే పోర్క్ సిగ్నల్ కూడా ఈ రూట్లో నుంచి మళ్ళా నేను 30 నెంబర్లో దిగి నేరుగా పాహిల్ అనే ఏరియాకి పోవాలి. అక్కడ ఉందన్నమాట ఆ cinema theatre, all court cinema theatre అనమాట. ఇక్కడికి అక్కడికి దాదాపుగా ఒక 40-50 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. పోవడానికి ఇంచుమించుగా ఒక 20 మినిట్స్ పడుతుంది. చూడండి, ఇప్పుడు మనం 4వ నెంబర్లో నుంచి 30వ నెంబర్లోకి ఈ ఫ్లైఓవర్ నుంచి కిందికి దిగాలన్నమాట. ఈడ కూడా ఎప్పుడు ట్రాఫిక్ ఉంటుంది, చాలా కేర్ఫుల్గా డ్రైవింగ్ చేయాలన్నమాట ఈడ. ఎందుకంటే ఈ 30వ నెంబర్లో నుంచి ఇట 4వ నెంబర్ కలిసే వాళ్ళు ఈడే ఎక్కుతారు అనమాట. ఈ 4వ నెంబర్ నుంచి 30వ నెంబర్లో దిగేదానికి కూడా ఈ నుంచే క్రాస్ అవ్వాలన్నమాట. సో అందువల్ల చాలా కేర్ఫుల్గా ఈ నుంచి డ్రైవ్ చేయాల్సి వస్తుంది అనమాట. చూడండి, కొంతమంది సిగ్నల్ వేసుకోకుండానే కటింగ్ చేస్తారు అనమాట. మెజారిటీ మన ఇండియన్స్ అలాంటి తప్పు అయితే చేయరు. మెజారిటీ వచ్చేసి ఎక్కువ మంది అట్లాంటి మిస్టేక్ చేసేది కువైట్లో కొంత భాగము, Kuwait వాళ్ళు కొంతమంది, కొంతమంది సూర్య వాళ్ళు కానీ ఇక ఈజిప్ట్ వాళ్ళు కానీ కొంచెం వాళ్ళు అట్టటోళ్ళు వచ్చేసి పెద్దగా సిగ్నల్ అనేది యూజ్ చేయరు. సిగ్నల్ కానీ యూజ్ చేయకుండా కానీ నువ్వు డ్రైవ్ చేసావంటే ఇప్పుడు రైట్ సైడ్కి పోవాలా రైట్ సిగ్నల్ వేయాలా, లెఫ్ట్ సైడ్కి పోవాలా లెఫ్ట్ సిగ్నల్ వేయాలా. అట్లా సిగ్నల్ కానీ యూజ్ చేయకుండా మనం డ్రైవ్ చేసామంటే బ్యాక్ సైడ్ వచ్చేసి ఎక్కువగా పెట్రోలింగ్ వాళ్ళు ఉంటారన్నమాట, ట్రాఫిక్ పెట్రోలింగ్ వాళ్ళు. వాళ్ళు కానీ ఐడెంటిఫై చేశారంటే ఇమీడియట్గా మైక్లో చెప్తాడనమాట, బండి పక్కన పెట్టు అని చెప్పేసి. పక్కన పెట్టేసి 20 KD నుంచి 40 KD వరకు కూడా మనకు ముఖాలఫా అనేది వేస్తాడు. ముఖాలఫా అంటే అరబిక్లో ముఖాలఫా అంటారు, ఇంగ్లీష్లో ఫైన్ అంటారు అనమాట.
ఫైన్ అంటే అరబిక్లో ముఖాలపా అని అర్థం. సో పోలీసు వాడు ఎక్కువగా పోలీసు వాళ్ళు ఎట్లా ఎక్కడ ఏ విధంగా పెట్రోలింగ్ చేస్తారంటే Kuwait లో నైట్ టైం వచ్చేసి వాళ్ళకు బండి పైన ఉన్నటువంటి సైరన్ అనేది ఆఫ్ చేసుకుని వస్తారు మెల్లగా. ఇది ఎలుకల కోసం పిల్లి ఏ విధంగా వస్తుందో సైలెంట్గా అదే మాదిర వాడు పోలీసు వాడు వచ్చేసి సైరన్ ఆఫ్ చేసుకుని నార్మల్ బండి వచ్చినట్టు వస్తాడు. ఎవడైనా కానీ సిగ్నల్ ఫాలో కాకపోయినా కానీ, మొబైల్ స్విచ్ చేస్తున్నా కానీ, డ్రైవింగ్ ర్యాష్ డ్రైవింగ్ ఉన్నా కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడు పెట్రోలింగ్ జరుగుతూనే ఉంటుంది. ట్రాఫిక్ పెట్రోలింగ్ ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా రైట్ సైడ్ బండి పెట్టేసి పక్కన పార్క్ చేయమని చెప్పి మరి మైక్లో చెప్తాడు అనమాట. సో అండ్ సో బండి నెంబరు, సో అండ్ సో బండి, సో ఫర్ ఎగ్జాంపుల్ కొరల్లా కొరల్లా వకఫ్ వకఫ్ సయారా మిన్ని వకఫ్ వకఫ్ అంటారు అనమాట. అరబిక్లో పక్కన పెట్టు ఆపు అని అర్థం అనమాట. సో ఈ విధంగా ఉంటుందన్నమాట ట్రాఫిక్ రూల్స్. చూడండి ఇప్పుడు నేను స్లో అవుతాను చూడు, నా వెనకల పోలీసు వాడు వస్తా ఉన్నాడు. వాడు క్రాస్ అవుతాడు అనుకుంటే అవ్వలేదు, నాకు రైట్ సైడ్గా వెళ్తా ఉన్నాడు అనమాట. ఇట్లా అంటుంటాయి ఫ్రెండ్స్ Kuwait లో rules and regulations. Speed limit 80 కిలోమీటర్లు. 4వ నెంబర్ దాటిన తర్వాత ఇదే స్పీడ్ ఇదే రోడ్లో ఈ రోడ్ నెంబర్ 30లో స్పీడ్ 120 కిలోమీటర్స్ వరకు మాత్రం పోవచ్చు అనమాట. 120 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తో వెళ్ళొచ్చు అనమాట. ఈ రోడ్డు 120 కిలోమీటర్ దాటిందిరా అంటే మళ్ళా కంపెనీ కెమెరా అనేది క్యాప్చర్ చేస్తాయి. ఇప్పుడు దాదాపుగా మనం పాహిల్ అనే ఏరియాలకు వచ్చేసాం అనమాట. జస్ట్ ఇక్కడి నుంచి జస్ట్ ఓన్లీ 1.2 మనం ఆల్ కోర్ట్ మాల్ అనే కమర్షియల్ కాంప్లెక్స్లోకి ఎంటర్ అయిపోయినాము. ఈ ఆల్ కోర్ట్ మాల్లోనే గేమ్ చేంజర్ అనే మూవీ ఆడుతుందన్నమాట. ఈ ఆల్ కోర్ట్ మాల్లో వచ్చేసి పార్కింగ్ అనేది దొరకలేదు, మొత్తం సెర్చ్ చేస్తాను ఇక్కడ. ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ అయింది కాబట్టి మొత్తం మన Telugu వాళ్ళు మొత్తము ఇక్కడికి ఈరోజు వచ్చేసి ఉన్నారు. ఆల్రెడీ షో వచ్చేసి ఇంకొక 10 నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. నాకైతే పార్కింగ్ అయితే దొరకట్లేదు. ఫైనల్గా పార్కింగ్ అయితే దీంట్లో ట్రై చేస్తాను అన్నమాట. ఇక్కడేమో ఉన్నట్లుంది పార్కింగ్, మన అదృష్టం కొద్దీ ఇక్కడ పార్కింగ్ ఉంది. పార్కింగ్ పెట్టేసి తొందర తొందరగా సినిమాకి అయితే వెళ్ళాలి. జస్ట్ 6 మినిట్స్ ఏముంది ఇంకా. చూడండి, ఇదే ఆల్ కోర్ట్ మాల్. ఇక్కడ ఎదురుగా ఎస్కలేటర్ కనబస్తుంది కదా, దానిపైనే ఉందన్నమాట సినిమా థియేటర్. ఎస్కలేటర్లో పైకి పోతా ఉన్నా అన్నమాట. Cinema theatre.
నైటు టైం వచ్చేసి 10 అవుతుంది. సో క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది.
స్క్రీన్ నెంబర్ 9 అండి, ఇది ఎంట్రన్స్.
చాయ్ తాగాలనిపించి ఒక చాయ్ తీసుకొని చాయ్ తాగేసిన తర్వాత థియేటర్లకి ఎంటర్ అవుతాను అనమాట.
చూడండి, గేమ్ చేంజర్.
ఫైనల్గా సినిమా థియేటర్లకి అయితే ఎంటర్ అయ్యి సినిమా చూసి చాలా ఎంజాయ్ చేశాను.